అందరికీ నమస్కారం. నా పేరు సౌమ్య. ఈ రోజు finance ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి గాను cost of inflation index వాల్యూని విడుదల చేసిన income tax department ఈ financial year కి CII value మూడు వందల అరవై మూడుని కన్ఫర్మ్ చేయగా గత ఆర్థిక సంవత్సరానికి మాత్రం మూడు వందల నలభై ఎనిమిది ఉంది. ఈ పెంపుదల మన దేశంలో ఉన్న నాలుగు పాయింట్ ఐదు శాతం ద్రవ్యోల్బణంతో సమానంగా ఉందని అనలిస్టుల అంచనా. ఇన్కమ్ ట్యాక్స్ లోని Capital gains file చేసేటప్పుడు ఈ CII number ను చాలా విస్తృతంగా వాడతారు. stock markets లిస్ట్ అయి ఉన్న కంపెనీలో corporate frauds ను తగ్గించే విధంగా మరిన్ని ఆడిట్స్ ను చేపట్టాలని ఆలోచిస్తున్న NFRA. ఇదే విషయంపై కంపెనీల audit panels, independent directors, chief financial officers సహాయం తీసుకోవాలని భావిస్తున్న నేషనల్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అథారిటీ. ఇదిలా ఉండగా ఎన్ఎఫ్ఆర్ఏకు ఉన్న విస్తృత అధికారులను పెంచుతూ సుప్రీంకోర్టు తీర్పు. ఈ తీర్పు ద్వారా NFRA వ్యవస్థాపనకు ముందు అంటే రెండు వేల పద్దెనిమిదికి ముందు ఉన్న కేసులు కూడా ఆడిట్ చేసే హక్కు ఉందని వెల్లడి. ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న ఫినాన్షియల్ స్కీమ్స్ పనితీరును అంచనా వేసే పనిలో పడ్డ నీతి ఆయోగ్. ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, స్టాండప్ ఇండియా పథకాలు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమందికి చేరాయి, ఎంతమందికి ప్రయోజనాలు వచ్చాయనే లెక్కలు వేయడం జరుగుతుంది. ఈ సర్వేలోని నివేదిక తరువాత ఇంకా మెరుగుపరచడానికి కావాల్సిన కార్యక్రమాలను ప్రారంభించే ఆలోచనలో ఉన్న ఆర్థిక మంత్రిత్వ శాఖ. సాధారణ స్థాయి వర్షాలు, స్థిరమైన ఆహార ధరల వల్ల మన దేశ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుందని అంచనా వేస్తున్న ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఏప్రిల్ నెలకు గాను ఆర్థిక వ్యవహారాల శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం మన దేశ ఆర్థిక వ్యవస్థకు రక్షణగా నిలిచే కవచాలు చాలా ఉన్నాయని వెల్లడి. ఇందులో ముఖ్యంగా వ్యాపార రంగం మరియు సేవల రంగాలు చాలా కీలక పాత్ర పోషిస్తాయని చెప్పిన ఎకనామిక్ అఫైర్స్ శాఖ. ఇదిలా ఉండగా ఈ ఆర్థిక సంవత్సరానికి విదేశీ ప్రత్యేక పెట్టుబడులు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని నివేదిక. సెప్టెంబర్లో జరిగే సిఏ ఎగ్జామ్ షెడ్యూల్ ను విడుదల చేసిన ఐసిఏఐ ఫౌండేషన్ ఎగ్జామ్ ను సెప్టెంబర్ పదమూడు, పదిహేను, పద్దెనిమిది, ఇరవైన నిర్వహిస్తుండగా గ్రూప్ ఎగ్జామ్స్ ను సెప్టెంబర్ పన్నెండు, పద్నాలుగు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటిన నిర్వహిస్తున్నారు. గతంలో సంవత్సరానికి రెండు సార్లు నిర్వహించేవారు. అయితే ఇక మీదట సంవత్సరానికి మూడు సార్లు నిర్వహించాలని నిర్ణయించింది.
మరోసారి పలు బ్యాంకులపై పెనాల్టీలను విధించిన banking regulator. I C I C I bank, yes bank, Bharatiya Sahakari bank, greater Mumbai cooperative bank, Gandhinagar cooperative bank పై కొరడా జులిపించిన ఆర్బీఐ. కస్టమర్ సర్వీస్ లోని లోపాలు, books of deposit accounts maintenance లోని నిర్లక్ష్యం, లోన్స్ మరియు అడ్వాన్సెస్ లో జరిగిన అవకతవకలపై కఠినంగా వ్యవహరించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. స్టాక్ ఎక్స్చేంజెస్ వచ్చే అవుటేజెస్ మరియు trading డిస్ట్రప్షన్ కోసం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ను విడుదల చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ముఖ్యంగా కమ్యూనిటీ సెగ్మెంట్స్ లో జరిగే trading డిస్ట్రప్షన్ మరియు trading అవర్స్ ఎక్స్టెన్షన్ కోసం ఈ సర్క్యులర్ విడుదల. డిస్టర్బెన్స్ లేని ఎక్స్చేంజెస్ లో trading యథావిధిగా జరగాలని సూచన. ఏదైనా అనుకోని పరిస్థితుల వల్ల trading జరగకపోతే ఇక మీదట అరగంట ఎక్స్ట్రా trading నిర్వహించే అవకాశం ఎక్స్చేంజ్ కు కల్పించిన సెబీ. ఇండియా పోస్టల్ బ్యాంకుల్లో ఉద్యోగాలు ఇప్పిస్తాం, బిజినెస్ కరస్పాండెంట్ గా నియమిస్తామని fake calls and messages circulate అవుతున్నాయని హెచ్చరించిన ఐపీపీబీ. అలాంటి కాల్స్ మరియు మెసేజెస్ వస్తే అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించిన పోస్టల్ బ్యాంక్. ఒకవేళ అలాంటి మెసేజెస్ వస్తే పంపించిన వారి వివరాలు తీసుకొని అఫీషియల్ వెబ్సైట్ లో వెరిఫై చేసుకోవాలని వెల్లడి. కంబోడియా నుంచి తెలుగు వాళ్లపై జరిగిన సైబర్ ఫ్రాడ్స్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ పై హెచ్చరికలు జారీ చేసిన సైబర్ దోస్త్. మీరు అప్లై చేసుకోకుండా వచ్చే ఆఫర్స్ పై చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని వెల్లడి చేసిన హోమ్ మినిస్ట్రీ. కంపెనీ తాలూకు విషయాల్ని వెరిఫై చేసుకుని సెక్యూర్డ్ కమ్యూనికేషన్ ఛానల్స్ ను మాత్రమే ఇంటరాక్షన్ కోసం వాడాలని సూచించిన cyber crime reporting website. June లో రాబోయే కొత్త ప్రభుత్వం వ్యాపారాలను నిర్వహించే విధానాన్ని సులభతరం చేయడం, కొత్త ఉద్యోగాల కల్పనకు కృషి చేయాలని ఆశాభావం వ్యక్తం చేసిన ఎఫ్ఐసిసిఐ ప్రధాన కార్యదర్శి. వ్యాపారానికి తక్కువ ఖర్చులో భూమి అందుబాటులో ఉండేలా, స్కిల్డ్ మ్యాన్ పవర్ దొరికేలా, పెట్టుబడికి కావాల్సిన క్యాపిటల్ ను తక్కువ వడ్డీకి లభ్యం అయ్యేలా చూడాలని వెల్లడి చేసిన వ్యాపార సంఘం. సూక్ష్మ, చిన్న, మధ్య వ్యాపారులకు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ను సులువుగా అర్థం చేసుకునేందుకు పది పాయింట్ల ఫార్మెట్ లో వీడియోను విడుదల చేసిన ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ. ఇప్పటికే ఉద్యమ రిజిస్ట్రేషన్ వల్ల చాలా ప్రయోజనాలను చూస్తున్న వ్యాపారులు. గవర్నమెంట్ ఇచ్చిన అనేక పథకాలకు మరియు ప్రోత్సాహాలకు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఎల్ఐసి, సుందరం మరియు ఇన్వెస్కో ఏఎంసీల్లో పలు mutual funds పేర్లను మార్పు చేసిన ఏఎంసీ. ముఖ్యంగా డెట్ ఫండ్ రిపీట్ ముఖ్యంగా డెట్ ఫండ్ కేటగిరీలో మార్పులు చేసిన సుందరం మరియు ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్ ఏఎంసీలు. ఇదిలా ఉండగా కోటక్ ట్రాన్స్పోర్టేషన్ మరియు లాజిస్టిక్ ఫండ్ లాంచ్ కు పర్మిషన్ ఇచ్చిన సెబీ.
మరోసారి స్థిరంగా ముగిసిన స్టాక్ మార్కెట్లు. nifty స్వల్ప నష్టంతో ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై వద్ద ముగియగా, sensex కూడా ఇరవై పాయింట్ల నష్టంతో డెబ్బై ఐదు వేల నాలుగు వందల వద్ద ముగిసింది. సెషన్లోని రెండవ అర్ధ భాగంలో లాభాల స్వీకరణ గట్టిగా జరిగిన మార్కెట్లు భారీ లాభం నుంచి నష్టాల్లోనికి జారింది. స్థిరంగా ఉన్న క్రిప్టో మార్కెట్, పెద్దగా కదలిక లేకుండా ట్రేడ్ అవుతున్న బిట్ కాయిన్. ఇదిలా ఉండగా ఎథీరియం ఈటీఎఫ్ లాంచ్ తో పుంజుకున్న ఎథీరియం మూడు శాతం లాభంతో మూడు వేల తొమ్మిది వందల డాలర్ల పైన ట్రేడ్ అవుతున్న రెండో అతిపెద్ద క్రిప్టో కరెన్సీ. ధరల్లో కాస్త కుదుటపడ్డ బంగారం. పది గ్రాముల బంగారం ఆరు వందలు పెరిగి డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల వద్ద ట్రేడ్ అవుతుంది. గత కొన్ని రోజులుగా తీవ్రమైన ఒడిదుడుకులకు లోనవుతున్న పసిడి ధరలు. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe to Sampada channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.